వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఇంత విశేష స్పందన వస్తూ ఉంది అంటే జనాలలో.
వాళ్ళని వదిలేయ్. తర్వాత మనకొద్దు. మంచి కట్టది మా డబ్బులు డబ్బులు ఎంత ఇదా?
రాజకీయం అంటే గెలవడం మాత్రమే కాదు, ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలబడడం అని నిరూపించిన వ్యక్తి ఆయన. నెల్లూరు వీధుల్లో ఆయన నడుస్తుంటే అదొక పండుగ. ఆయన మైకు పట్టుకుంటే ప్రత్యర్థుల గుండెల్లో వణుకు. ఆయనే ఆనం వివేకానందరెడ్డి. ఆయన చనిపోయి సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఆయన స్థానం పదిలం. అయినప్పటికీ ఇప్పటికి కూడా ఆయన విగ్రహం పెట్టాలని డిమాండ్ అభిమానుల నుంచి వస్తున్నా పట్టించుకోని వైనం. సొంత తమ్ముడు ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా అత్యున్నత పదవిలో ఉన్నారు. కానీ లక్షలాది మంది అభిమానులు కోరుకుంటున్న ఒకే ఒక్క కోరిక మాత్రం నేటికి నెరవేరలేదు. అది నెల్లూరు గడ్డపై ఆనం వివేక విగ్రహ ప్రతిష్ట. అధికారం ఉన్నప్పుడు మా అన్న అని చెప్పుకోవడం కాదు, అధికారం చేతిలో ఉన్నప్పుడు ఆ అన్న స్మృతిని గౌరవించడంలోనే అసలైన విలువ ఉంది. అభిమానుల గుండెల్లో ఆయన విగ్రహం ఎప్పుడో కొలువైంది. మరి ఆ చౌరస్తాలో ఎందుకు కొలువు తీరడం లేదు? ఇది సమయం లేకనా, లేక సంకల్పం లేకనా? నెల్లూరు రాజకీయాల్లో వివేకానందరెడ్డి ఒక అధ్యాయం. ఆ అధ్యాయానికి గౌరవం ఇవ్వడం అంటే ఆయన్ని నమ్ముకున్న వేలాది మంది కార్యకర్తలకు, అభిమానులకు గౌరవం ఇవ్వడమే. ఇకనైనా మౌనం వీడాలి, విగ్రహ ప్రతిష్టాపన జరగాలి. ఇది అభిమానుల డిమాండ్ కాదు, వేలాది మంది నెల్లూరు జిల్లా అభిమానుల కోరిక. నేడు ఆయన జయంతి సందర్భంగా నైన్ టీవీ ప్రతినిధి రమణారెడ్డి ప్రత్యేక కథనం.
నేను ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, it's last. ఈ నెల్లూరుని వదులుకోలేను, ఈ నెల్లూరు ప్రజల్ని వదులుకోలేను, నా తమ్ముణ్ణి వదులుకోలేను, ఈ రాజకీయాలు వదులుకోను until my last breath.
Welcome to nine T V. నేను మీ రమణారెడ్డిని. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరైనా జేజేలు కొడుతుంటారు, మాలలు వేస్తారు, మా నాయకుడు అని చెప్పి దేశమంతా చెప్పుకుంటుంటారు. కానీ చనిపోయిన తర్వాత కనీసం విగ్రహాలకు మాలలు వేసే పరిస్థితి ఉండదు. రాజకీయాలు అంటేనే అంత దరిద్రంగా ఉంటారు. బతికున్నప్పుడే అందరూ జేజేలు కొడతారు, మా నాయకుడు అని దేశమంతా చెప్పుకుంటారు. ఏదైనా అవసరం వస్తే వెళ్ళి కలవడం జరుగుతుంది. మనం ఎంతో మంది చూస్తాం, ముఖ్యమంత్రులు చనిపోయిన ముఖ్యమంత్రులు కావచ్చు, దేశ ప్రధానులు కావచ్చు. పివి నరసింహారావు చనిపోయినప్పుడు కూడా ఒక చెయ్యి సగం కాలకుండానే జనాలు వెళ్ళిపోయిన పరిస్థితి. అలాంటి సమాజంలో ఏదైతే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆనం వివేకానంద రెడ్డి చనిపోతే ఇప్పటి వరకు ఆయన విగ్రహం పెట్టి పెట్టకుండా ఉండడానికి కారణాలు ఏంటనేది కూడా ఆయన అభిమానులు పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. నెల్లూరు జిల్లాలో ఇంత పెద్ద ఒక సామాజిక వర్గంలో అన్ని సామాజిక వర్గాలని దగ్గర తీసి ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరించే ఆనం వివేకానంద రెడ్డి విగ్రహం లేకపోవడం అనేది ఇప్పటి వరకు వాళ్ళ అభిమానులు కావచ్చు, లేకపోతే ఆయనకున్న కుటుంబ సభ్యులు కావచ్చు, కొంతమంది తీవ్ర మనోవేదన చెందుతున్నారు.
మన నెల్లూరు జిల్లాలో ఆనం వివేకానంద రెడ్డి అంటే ఎవరికి తెలియని వాళ్ళు లేరు. ఇప్పుడు కూడా అందరికీ తెలుసు. ఆయన కాలం అయ్యి ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు అయిపోయినా కూడా కానీ ఇప్పుడు దాకా ఆయన స్టాచ్యూ పెట్టాలని మా కోరిక. ఇప్పుడు దాకా ఎవరు పట్టించుకోలేదు. అప్పుడంటే ఏమో గవర్నమెంట్ వైసీపీ దేవుడింది, అప్పుడు మనకి గిట్టదని పెట్టలేదు అనుకున్నాం. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చి రన్నింగ్లో వచ్చేసి మొత్తం అయిన తర్వాత రామనాయుడు గారు మినిస్టర్గా ఉన్నారు, మన నారాయణ సార్ కూడా మినిస్టర్గా ఉన్నారు. ఇద్దరు మినిస్టర్లు నెల్లూరులో ఉండి మన వివేకానంద రెడ్డి బొమ్మ పెట్టలేకపోతున్నాం స్టాచ్యూ. మనం అందుకని ఫేస్బుక్లో మనమే ఎడిట్ చేసుకొని బొమ్మ ఉన్నట్టు పెట్టుకుంటున్నాం, ఎందుకంటే ఇది చేస్తారు ఒక. కానీ వివేకానంద రెడ్డి నెల్లూరుకి చేసింది ఏంటంటే మన విక్రమ్ సింహపురి కాలేజ్ కానీ, భారత్ షహీద్ దర్గాది కానీ, మళ్ళా పెన్నా బ్యారేజీ ఇవన్నీ చేశారు ఆయన. అన్నీ చేసి ఉన్న వ్యక్తికి అటువంటి ఇంకా వేరే వాళ్ళ పరిస్థితి ఏమో నాకు అర్థం కావడం లేదు. కార్పొరేషన్ కూడా మాది ఇది ఫస్ట్ నెల్లూరులో కార్పొరేషన్ స్టార్ట్ చేసిందే బాస్ వివేకానంద రెడ్డి గారు. మెడికల్ కాలేజీ అన్నీ చేస్తూ చాలా చేశారు. అన్నీ చేసిన వాళ్ళకి అసలు బ్యారేజ్ కాడ పెట్టాల్సింది ఆనం వివేకానంద రెడ్డి విగ్రహం. ఎందుకంటే బ్యారేజ్కి ముఖ్య కారణం ఆయనే చేసింది బ్యారేజ్ కట్టాలని. కారణం ఏం లేదు, వాళ్ళు బిజీగా ఉన్నట్టున్నారు పాపం, వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఆ స్టాచ్యూ పెట్టేదానికి ఇంట్రెస్ట్ ఇంకా రావడం లేదు. అది రావాలని మా కోరిక.
ఒక చిన్న స్థలం లేదా ఆయన పెట్టుకోవడానికి? ఒక విగ్రహం ఖర్చు ఎంత అవుతుంది? ఎంతో నాయకుల్ని తయారు చేసినటువంటి మహానుభావుడు ఆనం వివేకానంద రెడ్డి. ఆ నాయకులంతా ఏమైపోయారు ఇప్పుడు? ఆయన విగ్రహం పెట్టడానికి ఎందుకు ముందుకు రావడం లేదు? ఆయన వాడుకున్నారా? లేకపోతే ఆయన దగ్గర సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇన్ని సంపాదించుకున్న ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ కార్య వాళ్ళ అభిమానులు ప్రశ్నిస్తున్నారు నాయకుల్ని.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఆనం వివేకానంద రెడ్డి గారి మరణానికి ముందు, మరణానికి తర్వాత రాజకీయం అనేది చూసినట్లయితే కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాలన్నా, ఒక ప్రజా సమస్య మీద పోరాటం చేయాలన్నా, లేదు ఒకరికి కౌంటర్ ఇవ్వాలన్నా, లేదు ఒక విమర్శ చేయాలన్నా కూడా ఆనం వివేకానంద రెడ్డి గారి తర్వాతే మరొకరు అనేటటువంటి ఇప్పుడు కాదు, రేపు రాబోయే తరాలు కూడా ఇటువంటి నాయకుడు రాడు, అటువంటి నాయకుడు లేడు అనే చెప్పాలి. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనం వివేకానంద రెడ్డి గారు లాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. ఎందుకంటే స్టైల్ ఆఫ్ సింహపురి కావచ్చు, బాస్ కావచ్చు, సింహపురి ముద్దుబిడ్డ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ఆనం వివేకానంద రెడ్డి గారికే సొంతం. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే అటువంటి నాయకుడు ఎంతోమంది అభిమానులను జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఆనం ఆనం అంటే ఒక బ్రాండ్. ఆనం వివేకానంద రెడ్డి అంటే అనేక మంది అభిమానులు ఉన్నారు. ఆయన చేసేటటువంటి ప్రెస్ మీట్లు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకు అతీతంగా తనకి అభిమానులు ఉన్నారు. అటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారిని ఈరోజు ఎక్కడ కూడా కనీసం ఒక విగ్రహం పెట్టాలన్న ఆలోచన అటు రాజకీయ నాయకులకు కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యులకు కావచ్చు, లేదంటే రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. గతంలో ఈడెక్కడ రూరల్లో ఆనం వివేకానంద రెడ్డి గారి బొమ్మ పెడతామని చెప్పారు, దానికి ముందు మున్సిపల్ ఆఫీసులో పెడతామని చెప్పారు. ఈ రోజుకి కూడా ఎక్కడెక్కడే ఆగిపోయాయి. కానీ జరగాల్సిన దగ్గర అయితే విగ్రహాలు పెడుతూ ఉన్నారు, స్టాచ్యూలు కడతానే ఉన్నారు, ప్రభుత్వం అనేక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు వివేకానంద రెడ్డి గారి విగ్రహంలో ఆలస్యం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈ నాయకులు దాన్ని చేయకుండా వెనక్కి పంపిస్తున్నారా, లేదు నానిస్తున్నారా? ఖచ్చితంగా ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహం నెల్లూరు నగరంలో స్థాపించాలా. అలాగే ఆయన యొక్క గొప్పతనాన్ని కూడా వచ్చేటటువంటి తరాలకు తెలిసే విధంగా ఆయన యొక్క చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధంగా ఆయన యొక్క విగ్రహాన్ని నెల్లూరు నగర నడిబొడ్డున పెట్టాలని చెప్పని కోరుకుంటున్నాం.
మా వివేకానంద రెడ్డి దగ్గర మీరు అందరూ ఇంత బాగా బతికారు కదా, ఈ రోజు ఎందుకు విగ్రహాలు పెట్టించడానికి మీరు ఎందుకు కలెక్టర్ గారిని కలిసి దీన్ని మీరు రెఫర్ చేయట్లేదు అనేది కూడా పెద్ద స్థాయిలో ఆయన ఆయన అభిమానులు క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. సొంత ఏదైతే తమ్ముడు ఉన్నాడో ఆనం రామనారాయణ మినిస్టర్ గా ఉన్నాడు, ఆయన తలుచుకుంటే ఐదు నిమిషాలు విగ్రహం పని స్థలం పెద్ద విషయం కాదు. ఆయన ఆయన ఎందుకు విగ్రహాన్ని కుటుంబ సభ్యులు అయ్యిండి కూడా సొంత తమ్ముడు అయ్యిండి కూడా ఆనం కుటుంబంలో ఆయన విగ్రహం పెట్టకపోవడానికి కారణం ఏమిటి అనేది పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ విమర్శలంతా పోవాలంటే ఆనం వివేకానంద రెడ్డి విగ్రహం ఏదైతే నేడు ఈరోజు జయంతి, ఈ జయంతి సందర్భంగా కలెక్టర్ని కలిసి కూడా పూర్తి స్థాయిలో కుటుంబ సభ్యులకు ఒక భరోసా ఇచ్చి ఆయన విగ్రహం పెట్టాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున ప్రజలు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, విగ్రహాన్ని ఖచ్చితంగా పెట్టాలి, పెట్టి తీరాల్సిందే, లేకపోతే మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి నగరం అంతా కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున అంటున్న పరిస్థితి. ఏది ఏమైనా రాజకీయాల్లో బతికున్నప్పుడు చనిపోతే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా పూర్తి స్థాయిలో మనం ఒక ఆనం వివేకానంద చూసిన తర్వాత మనం ఒక స్టెప్ ఎలా వేయాలనేది రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సిన పరిస్థితి. అందుకే ఏది ఏమైనా జిల్లాలో ఆనం ఆనం బ్రాండ్ బ్రాండ్ తీసుకొచ్చిన వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబంలో ఆయన చనిపోయిన లోటు స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరు కూడా ఆనం వివేకానంద రెడ్డి ఆ విగ్రహం పెట్టకపోవడం పట్ల ఆనం అటు ఆనం వివేకానంద రెడ్డి కొడుకులు కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, తీవ్ర మనోవేదనలో ఆవేదన చెందుతున్నారు అనేది మటుకు వాస్తవం.
నెల్లూరులో ఆనం వివేకానంద రెడ్డిని మించిన రాజకీయ నాయకుడు కానీ, అంత వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి కానీ, జవా జనాభాని కలుపుకునే వ్యక్తి కానీ నెల్లూరు జిల్లాలో మటుకు ఆ భవిష్యత్తులో కూడా ఇంకొకరు ఉండరేమో అని తలపించేలాగున్న ఒకే ఒక వ్యక్తి మా వివేకన్న, my boss Anam Vivekananda Reddy గారు. అయితే ఈ జయంతి సందర్భంగా ఈరోజు నేను ఒక మాట చెప్తున్నాను. గతంలో కూడా చాలామంది అన్నారు ఆనం వివేకానంద పెట్టాలని, ఒక శాసనసభ్యులు కూడా ఏదో పెట్టాలనుకుంటున్నారు. మేము మా కళ ఇది, మీరు అనుకుంటున్నారు ఆనం అభిమానులుగా, ఆనం వర్గీయులుగా మేము చెప్తున్నాం. మేము ఏ పార్టీలో ఉన్న పార్టీకి సంబంధం లేదు. ఇక్కడ ఆనం వివేకానంద రెడ్డి బొమ్మ పెట్టడానికి మేము వందకి వంద శాతం మేము చేస్తున్నాం. ఒకవేళ ఎవరు పెట్టినా కూడా మేము హర్షిస్తాం, పెట్టాలని కూడా మా చిరకాల కోరిక ఇది. మేమందరం కూడా అనుకుంటాం. అటు ఎమ్మెల్యే గారు ఏదో ఇచ్చారు, మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధరన్న గారు కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా మేము ఇంకొకసారి అభిమానులు అందరం కలిసి, ఆనం వర్గీయులు అందరం కలిసి ఒకసారి మళ్ళీ కలెక్టర్ గారిని కూడా కలుద్దాం అనుకుంటున్నాం. ఈ జయంతి సందర్భంగా మేమందరం డిసైడ్ అయ్యాం. ఒకసారి మా వివేకానంద విగ్రహం, ఎందుకంటే ఆయన్ని చూడలేని లోటుని ఆ విగ్రహం అన్నా చూసి మేము తృప్తిపడాలనుకుంటాం. ఎందుకంటే నెల్లూరులో రాజకీయాలలో ఒకవేళ ఉండాల్సిన నెక్స్ట్ తరానికి కూడా గుర్తు పెట్టుకోవాల్సిన లీడర్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా వివేకన్న, ఆనం వివేకానంద రెడ్డి గారు. ఆయన విగ్రహం ఉండాలి. ఎందుకంటే నెల్లూరులో చాలా చేశారు ఆయన, చేయలేదంటే ఏముందనేది తప్పదు. ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా కూడా చిన్న పని అయినా సరే, చిన్న షాపు ఓపెనింగ్ అయినా సరే వివేకన్న రా అంటే వెంటనే వెళ్ళిపోయేవాడు. ఇప్పుడున్న నాయకుల పరిస్థితి ఏంటంటే ముందు పిఏ గారు డైరీ చూడాలి, కాల్ షీట్ ఉందో లేదో ఉంటే ఉంటాము, లేకపోతే లేదు చూద్దాము. అసలు మనం గెస్ట్గా రమ్మని పిలవడానికి కూడా మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితి. అదే అప్పుడైతే వివేక గారు ఎల్లంగానే వెంటనే అదేది ఉన్నా కూడా ముందు పక్కన పెట్టేసి, కలెక్టర్ ప్రోగ్రామ్ ఉన్నా పక్కన పెట్టేసి ఓపెనింగ్స్కి వెళ్ళేవాడు. తర్వాత ఆ ప్రోగ్రామ్ చేసేవాడు, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ చేసేవాడు. ముందు ప్రజలకే ఫస్ట్ ఇంపార్టెన్స్, ప్రజలకే ప్రజలకే. తర్వాత అతని పక్కనుండే వాళ్ళందరినీ కూడా మీరు ఎవరినైనా చూడండి, ఇప్పుడు ఆనవర్గీయుల్ని అందరితో ఎవ్వరు కూడా శత్రుత్వం లేని అజాత శత్రువు ఎవరైనా ఉన్నారంటే నెల్లూరు రాజకీయ చరిత్రలో అది ఒక్క ఆనం వివేకానంద రెడ్డి గారు. అది ఆయనకి మాత్రమే సూటబుల్ అవుతుంది. మిగతా వాళ్ళందరూ చూడండి, పార్టీలు మార్చినప్పుడు కానీ, పార్టీలు ఉన్నప్పుడు కానీ పక్క పార్టీలు విమర్శించడం, ఇతను వ్యవహారశైలి చాలా డిఫరెంట్గా ఉండేది. మేము ఆయన శిష్యులుగా ఎప్పటికీ కూడా ఆయన జీవితాంతం మేము గుర్తుపెట్టుకుంటాం. ఈ వర్ధంతి సందర్భంగా, ఆయన జయంతి సందర్భంగా మేము మా మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. మా చిరకాల కోరిక కూడా ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహాన్ని నెల్లూరులో పెట్టాలి. దీనికి కలెక్టర్ని మేమందరం కూడా విన్నపము, మేమందరం కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళి కలెక్టర్ గారిని కలవడానికి సిద్ధంగా ఉన్నాము.
ఇప్పటికైనా మేల్కొని ఆనం బ్రాండ్ ఇంకా నెల్లూరులో బతకాలి అంటే ఆనం కుటుంబ సభ్యులే కాక అభిమానులు కూడా బతికి, చాలా మంది అభిమానులు గుండెలు ఉండాలంటే ఆయన బతికున్నాడని ఆయన విగ్రహం చూసుకుంటూ బతకాలనేది కూడా చాలా మంది అత్యంత అభిమానులు కావచ్చు, లేకపోతే ఆయనకు అత్యంత సన్నిహితులు కావచ్చు, ఎంతో మంది ఈ విగ్రహాన్ని పెడితే బాగుంటుంది అనేది కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు డిమాండ్ పై తెర మీదకి వచ్చింది. ఇకనైనా ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తారని కూడా మనం కూడా ఆశిస్తాం. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, నైన్ టీవీ, నెల్లూరు నుంచి.